Hi everyone, welcome back to our channel MeethoMePadmajaReddy. ఏమన్నావో ఏం విన్నానో, కన్నులతో మాట్లాడే భాషే వేరు, ఏదో మాయా చేసావయ్యా, మనసులతో పాటాడే రాగం వేరు. చిన్ని చిన్ని ఆసే సిరి వెన్నెల్లో నా పూసే, గుండెల్లో నీ ఊసే ఒక భాసే చేసే, గుచ్చే చూపుల్లోన అరవిచ్చే నవ్వుల్లోన, నచ్చే వేళల్లోన మరుమల్లెలవాన, ఓ దేహమై ఓ ప్రాణమై ఓ బంధమై ఉందాములే, ఓ దేహమై ఓ ప్రాణమై ఉందాములే, ఓ దేహమై ఓ ప్రాణమై ఓ బంధమై ఉందాములే, ఓ దేహమై ఓ ప్రాణమై ఉందాములే. అసలు నేను చేసే రెసిపీ ఏంటో, అది ఏ దేశందో, ఏ హీరోయిన్ ఫేవరెటో, అసలు దాని పేరేంటో మీరే నాకు చెప్పాలి. ఎస్, ప్యాన్ ఆన్ చేసేసుకున్నాం. ప్యాన్ కూడా వేడెక్కిపోయింది. ఇప్పుడు ఇందులో బటర్ వేసేసుకుంటున్నా. ఈ రెసిపీ చేయడానికి నాకెంత టైం పట్టిందో, మీరు ట్రై చేస్తే మీకెంత టైం పట్టిందో కమెంట్స్లో నాకు చెప్పండి. Very simple and easy and tasty recipe, తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు బటర్ వేడెక్కిపోయింది. ఇప్పుడు చాప్డ్ గార్లిక్ వేసుకుంటున్నా. బటర్ కొంచెం ఎగురుతుంది కదా, కొంచెం లో ఫ్లేమ్లో మంచి స్మెల్ వచ్చే వరకు, ఎక్కువ టైం ఏం పట్టదు, జస్ట్ మినిట్సే అంతే. గార్లిక్ పడంగానే స్మెల్ అదిరిపోతుంది. ముందే నాకు గార్లిక్ అంటే చాలా ఇష్టం. నెక్స్ట్ పచ్చిమిర్చి, ఇది కాసేపు మగ్గనిద్దాం.
సాల్ట్ ఎక్కువ అవసరం ఉండదు, చీజ్లో కొంచెం సాల్టీ ఫ్లేవర్ ఉంటుంది కదా, కొద్దిగానే వేసుకోండి, చాలా కొద్దిగా. ఇది లో ఫ్లేమ్లోనే చేసుకోండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. చూసారు కదా, జస్ట్ కాసేపే. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుందాం. వాటర్ వేసాం కదా, ఇప్పుడు కొంచెం ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టేసుకుందాం. ఒక 1 మినిట్ ఉడకనిద్దాం దీన్ని. 1 మినిట్ అయిపోయిందండి. ఇప్పుడు ఈ చీజ్ స్లైసెస్ అన్నీ ఇందులో వేసేసుకుందాం. నేను ఓన్లీ 4 స్లైసెస్కే చేస్తున్నాను ఇది, మీరు చేసుకునే దాన్ని బట్టి వేసుకోండి. ఎస్, ఇప్పుడు ఇంకొక నిమిషం మళ్ళీ మూత పెట్టేసుకుందాం. ఈ చీజ్ మొత్తం స్ప్రెడ్ అయిపోయి థిక్గా అవుతుంది. 1 మినిట్ ఉడికేసిందండి ఇది. ఇప్పుడు మూత తీసేస్తున్నా. ఇప్పుడు మీరు ఈ థిక్నెస్ చూసుకోండి, మీకు ఎంత కావాలో అంత చూసుకొని చూడండి. ఇంత లిక్విడ్ లాగా ఉండకూడదు, కొంచెం థిక్గా అవ్వాలి. అది అయ్యే వరకు అడుగంటకుండా ఇలా కలబెట్టుకుంటూ ఉండండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు చేసుకుంటే చాలండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నా.